Hi friends, welcome back to Itsmy World. ఈరోజు మంగళవారం మార్నింగ్ ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవండి. బ్లింకిట్లో order పెట్టాను. 6 o'clock కల్లా వచ్చేసేసినాయి వెజిటేబుల్స్. 5-10 మినిట్స్లోనే బ్లింకిట్లో వచ్చినాయి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సార్ట్అవుట్ చేయటమే ఒక 1 అవర్ పట్టింది నాకు మార్నింగు. ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా కరివేపాకు అంతా కూడా నేను మొత్తం తీసేసి ఆకులన్నీ చక్కగా ఈ బాక్సెస్ తీసుకున్నాను కదండి, దీనిలో నేను సార్ట్అవుట్ చేసేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర వీటికైతే చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది వీటిల్లో. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఇట్లా చక్కగా స్టోరేజ్ చేసుకుంటున్నాను ఈ మధ్య, ఎందుకంటే ఏదైనా ఫ్రైడ్ రైస్లో వేసుకోవడానికి చాలా బాగా వస్తున్నాయి. ఇంకా అవన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. ఇవి మీషోలో order పెట్టుకున్నానండి, మీకు చాలా యూస్ఫుల్, అందుకోసం అని చెప్పి వీటిని కూడా వీడియోలో యాడ్ చేశాను. వెజిటేబుల్ స్టోరేజ్ క్లాత్స్ అండి ఇవి. మనం క్యారీ బ్యాగుల్లో అలా పెట్టేస్తూ ఉంటాం కదా బాక్సెస్లో, ఫ్రిడ్జ్లో. అలా కాకుండా చక్కగా ఇవి అనుకోండి 1 kg వరకు పడుతున్నాయి చక్కగా వెజిటేబుల్స్. 3 ప్యాకెట్స్ వచ్చినాయి, ఈచ్ ప్యాకెట్కి 6 ఉన్నాయి. టోటల్ వచ్చేసి 18 కవర్స్ వచ్చినాయి. అంత కాటను, చక్కగా వెజిటేబుల్స్ అందులో స్టోరేజ్ చేసుకొని ట్యాగ్ మనం లాగేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత నీట్గా ఉన్నాయంటే, వాషబుల్ కూడా. మనకి ట్రాన్స్పరెంట్ మిడిల్లో ఇచ్చారు కదా నెట్టు, ఏం వెజిటేబుల్స్ ఉన్నాయనేది దానిలో చెక్ చేసుకొని మనం బయటికి తీసుకోవడానికి కూడా బాగుంది. ఇవి మీషోలో నేను చూసి order పెట్టుకున్నాను, నాకు అవసరం అని చెప్పేసి. మీకు కూడా కావాలి అంటే లింక్ అడిగితే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో నేను పోస్ట్ చేస్తాను. నేను ఒక 1 or 2 డేస్కి సరిపడా వెజిటేబుల్స్ తెప్పించాను ఆర్డర్లో, బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి. ఈ వీడియోలో అయితే ఇంకా వెజిటేబుల్స్ సర్దుకోవటమే సరిపోయింది, ఒక 1 అవర్ ఇదే పని పట్టిందండి. ఇంకా కర్రీ వచ్చేసి తోటకూర పప్పు ఒకటి చేద్దామని చెప్పేసి తోటకూరని చక్కగా అంతా కూడా క్లీన్ చేసుకొని నేను ఒక బాక్స్లో పెట్టేసేసా కదా, అదంతా కూడా బాగా వాటర్లో బాగా 4-5 సార్లు కడిగి మళ్ళీ సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెడతాను. అలా ఉన్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ కూడా పారపోసేసి అప్పుడు ఒకసారి కడిగి అప్పుడు కట్ చేసుకుంటాను. ఎందుకంటే పురుగు మందులు అవి ఎక్కువ ఆకుకూరల మీద ఉంటా ఉంటాయి, కొడతా ఉంటారు కాబట్టి. సో ఈరోజు మార్నింగ్ డే అంతా కూడా ఒక 1 or 2 hours నాకు ఈ వెజిటేబుల్స్ తెచ్చినవి నీట్గా సర్దుకోవటం, ఇలా ఒకరోజు మనం టైం కేటాయించామంటే ఒక 2 డేస్ 3 డేస్ ఇంకా మనకి ఫ్రీగా నీట్గా ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. See you next video. Bye bye.